మూషిక వాహనుడు. వినాయకుడు అన్నవాడు మూషిక వాహనుడు. ఇంత పెద్ద పొట్టగలవాడు ఇంత చిన్న ఎలుక మీద ఏ రీతిగా కూర్చోగలడు అని అనేకమంది విమర్శలు చేస్తూ వచ్చారు. నిజంగా దీని అంతరార్థం తెలియని మూర్ఖులే ఇలాంటి అనర్థాలను అభివృద్ధి చేసి యథార్థాలను విస్మరింపజేస్తున్నారు. మూషికం అంటే చీకటికి గుర్తు. వినాయకుడు అన్నవాడు చీకటిని తన క్రింద వేసుకున్నాడన్నమాట. అంటే చీకటిని అణగద్రొక్కాడు శ్రీ సత్యసాయి. మూషిక వాహనుడు అంటే ఎలుకను ఎక్కినవాడు అని కాదు, చీకటిని అణగద్రొక్కి జ్ఞానప్రకాశాన్ని అందించినవాడు అని అర్థం. భగవాన్ సత్యసాయికి కోటి కోటి ప్రణామాలు. బ్రహ్మర్షి పత్రీజీ.